V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Medak town police station సంబంధించి చాలా రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చేయడం జరుగుతుంది. అయితే మీరు మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా చెప్పేదంటే, ఈ జిల్లాలో దాదాపు ఇప్పటికీ ఒక 2011 111 2100 సెల్ ఫోన్స్ మేము ట్రేస్ చేసి హ్యాండ్ ఓవర్ చేసాం పబ్లిక్ అంటే డిస్ట్రిక్ట్. మెదక్ టౌన్లో 40 అంటే పోయిన వాటిలో 42% ఆఫ్ సెల్ ఫోన్స్ ట్రేస్ చేసి ఇవ్వడం జరిగింది. 268 సెల్ ఫోన్స్ కూడా మెదక్ టౌన్ ఇచ్చాము. అయితే మీ అందరూ మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసిందంటే, ఏదైనా సెల్ ఫోన్ బాగానే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ రావాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ రిపోర్ట్ చేసాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రొఫార్మా తీసుకొని ఇమీడియట్గా ఫిల్అప్ చేసి ఒక పోర్టల్, ఆ పోర్టల్ ద్వారా ఇమీడియట్గా మానిటర్ చేయడం వల్ల ఆ సెల్ ఫోన్ ఆ ముందు ఆ సిమ్ బ్లాక్ చేస్తాం. సిమ్ బ్లాక్ చేసిన తర్వాత వీళ్ళు వేరే సిమ్ వేరే ఫోన్లో వాళ్ళ సిమ్ వాళ్ళు వేసుకోవచ్చు. ఆ ఫోన్ కూడా ఏంటంటే మళ్ళీ ఎక్కడైనా వాడితే మాత్రం మనం దొరికింది, ఎక్కడైనా వాడితే మనోడు పట్టుకుంటాం. ఇంకా మనకి ఈ జిల్లాలో మనం పట్టుకోవాల్సినవి కూడా ఇంకా ట్రేసబిలిటీ పెండింగ్ కూడా ఇంకా 1600 ఉన్నాయి. ఏదైనా డిఫరెంట్ ప్లేస్లో ఉంటాయి, వేరే ఇండియా లెవెల్లో ఉంటాయి కాబట్టి మా వాళ్ళు మ్యాక్సిమం వాటి మీద ట్రేస్ చేసి పట్టుకుంటూ ఉన్నాం. ఇది రెగ్యులర్ ప్రాసెస్. మన జిల్లా కూడా మంచి పొజిషన్లో ఉంది ఏది ట్రేసబిలిటీ ఆఫ్ సెల్ ఫోన్స్లో. పబ్లిక్ ఏంటంటే ఈ సెల్ ఫోన్స్ ఏంటంటే ఇవాళ సెల్ ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనకు సెల్ ఫోన్ వస్తుంది. దీన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదంటే దాని ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు చాలా మందికి సెల్ ఫోన్ దీంట్లో అన్ని దొంగతనమైనవి కాదు, చాలా వాటికి వాళ్ళంతా వాళ్ళు పడేసి ఉన్నాయి. దీంట్లో కొన్ని మోటార్ సైకిల్ మీద కింద పడి ఉంటాయి, కొన్ని కూరగాయల మార్కెట్లో పోయి ఉంటాయి, కొన్ని దొంగతనం చేసి ఉంటాయి, కొన్ని బస్సు ఎక్కేటప్పుడు కొట్టేసి ఉంటారు. ఇవన్నీ కూడా రకరకాల సెల్ ఫోన్లు పోయినాయి ఇవన్నీ కూడా. అయితే కొద్దిగానే జాగ్రత్త ఉంచుకోవాలి. అయితే చాలా మంది ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మధ్య సెల్ ఫోన్ కొట్టేస్తారు కదా, కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ ఓపెన్ చేస్తారు. ఇది ఓపెన్ చేసి దాంట్లో ఫర్గట్ ఈ బ్యాంకు గూగుల్ పేలో పోయి గూగుల్ పేలో ఈ సెల్ ఫోన్ నుంచి వేరే సెల్ ఫోన్ మళ్ళీ ఇంకో కొట్టేసిన సెల్ ఫోన్లో తెప్పించుకుంటారు పైసలు. అంటే ఈజీగా దాన్ని ఒక కోడ్ పెట్టుకోవాలి ఓపెన్ చేయాలంటే. ఓపెన్ కోడ్ పెట్టుకుంటే ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మనం కోడ్ లేదనుకోండి ఓపెన్ అవుతుంది. గూగుల్ పే ఏదైనా పోయి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టిన ఆ సెల్ ఫోన్కే నీకు మళ్ళీ ఓటీపీ అవుతుంది. ఓటీపీ పోతే నేను అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. చాలా మంది తెలియదు ఇది. తర్వాత చాలా మంది మన ఈ పాస్వర్డ్ నెంబర్ రాసి ఆడే వెనక సెల్ ఫోన్ వెనకనే చిట్టి మీద రాసి పెట్టుకుంటారు అందరు.
తర్వాత దాంట్లోనే ఫీడ్ చేసుకుంటారు. దాంతో చాలా ఇప్పుడు సెల్ ఫోన్ పోతే ఏం కాదు, అకౌంట్ కూడా ఖాళీ అవుతుంది సెల్ ఫోన్ తోటి. దీనికి కొద్దిగా మనం సెక్యూరిటీ మెజర్స్ పెట్టుకోవాలని పబ్లిక్ నేను కోరుతాను నేను. ఎందుకంటే ఈజీగా దొంగకి ఏం చేస్తానంటే వాడి చేతికే తాళం చేయించేస్తాను. ఇది కరెక్ట్ కాదు, ఇది కొద్దిగా మనం జాగ్రత్త ఉంచుకోవాలా. తర్వాత వీళ్ళందరూ కూడా లక్కీ, ఎందుకంటే సెల్ ఫోన్ అన్ని ట్రై చేసి వాళ్ళందరూ వాళ్ళ యాజ్ ఇచ్చేస్తారు. మనం ఏది లాస్ట్ 6 మంత్స్ నుంచి పబ్లిక్ దగ్గర నుంచి జనవరి 9 నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఫీడ్బ్యాక్ తీసుకుంటే మన జిల్లా ఫస్ట్ వచ్చింది డిస్ట్రిక్ట్స్లో. అర్థమైందా? ఫస్ట్ పోలీస్ స్టేషన్ మన జిల్లా వచ్చింది. టాప్ 10 పోలీస్ స్టేషన్లో 2 మనవి వచ్చినాయి, నర్సాపూర్ ఒకటి, తూప్రాన్ పోలీస్ స్టేషన్ ఒకటి. తర్వాత ఎంటైర్ డిస్ట్రిక్ట్స్లో మందే ఫస్ట్ వచ్చింది. తర్వాత she teams మానిటరింగ్లో కూడా మన జిల్లా ఫస్ట్ వచ్చింది. తర్వాత ఈ ఏదైతే పోక్సో కేసెస్ కూడా మనం విత్ ఇన్ 60 డేస్లో ఛార్జ్ షీట్ వేస్తుంటే కూడా తూప్రాన్ డిఎస్పీ గారికి కూడా డీజీ గారి పిలిచి అవార్డు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా ఎంటైర్ సిబ్బంది, జిల్లా సిబ్బంది, హోంగార్డ్ దగ్గర నుంచి టాప్ లెవెల్ దాకా కూడా అందరూ ఏదైతే మేము ఇచ్చిన ఆదేశాలు పాటించి పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వచ్చే విధంగా, ప్రజలకు కూడా మంచి సర్వీస్ సేవలు చేసే విధంగా పనిచేస్తున్నారు. వాళ్ళని నేను అప్రిషియేట్ చేస్తున్నాను మీ ద్వారా. తర్వాత ఈరోజు ఈ సెల్ ఫోన్స్ కూడా ఎవరి వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సెల్ ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి బ్యాంక్ అకౌంట్ సెల్ ఫోన్ ద్వారా ఉంది కాబట్టి మీరు అన్నెసరీ ప్రతి పాస్వర్డ్ దాంట్లో దొరికే విధంగా పెట్టకుండా చాలా జాగ్రత్త కాపాడుకోవాలని నేను కోరుతున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.